అందరికీ నమస్కారం. మన లైఫ్లో ఎన్నెన్నో ప్రదేశాలు తిరుగుతుంటాం, ఎంతో ఎంజాయ్ చేస్తుంటాం. కానీ మన అమ్మా నాన్నలు ఎప్పుడైనా కాశీ చూడాలరా, ఆ గంగాహారతి చూడాలరా అని మనసులో మాత్రమే అనుకుంటూ ఉంటారు. కానీ మన దగ్గర భయంతో బయటికి చెప్పరు. ఎక్కడ ఇబ్బంది పడతామేమో అని, అక్కడ భాష రాదు, మన ఫుడ్ దొరకదని ఆగిపోతారు. ఇక ఆ బాధ అవసరం లేదు. మీ అమ్మా నాన్నని మీ ఇంట్లో మనిషిలా చూసుకొని కాశీయాత్రను దిగ్విజయంగా పూర్తి చేయించడానికి శ్రీ వెంకటకృష్ణ ట్రావెల్స్ సిద్ధంగా ఉంది. మన అనంతపురం నుండి ఆర్గనైజర్ డి వెంకటనారాయణ గారి స్వయం పర్యవేక్షణలో ఒక్కరోజు కాదు, 2 రోజులు కాదు, ఏకంగా 12 రోజులు కాశీ, అయోధ్యరామ మందిరం,
सर्वेषां स्वस्तिर्।
ప్రయాగరాజ్, త్రివేణి సంగమం, ఇలా 23 పుణ్యక్షేత్రాలు కవర్ చేస్తూ ఆ 9 రోజులు కాశీలో నిద్రించే అద్భుతమైన అవకాశం. అసలు హైలైట్ ఏంటంటే ఫుడ్ అచ్చం మన తెలుగువారి చేతి వంటలు. నార్త్ ఇండియాలో మన సౌత్ ఇండియా టీ, కాఫీ, భోజనం టైం టు టైం అందిస్తారు. వాళ్ళ అకామిడేషన్ కూడా కామన్ హాల్ సౌకర్యంతో కంఫర్టబుల్గా ఉంటుంది. మీకు లాంగ్వేజ్ ప్రాబ్లం ఏమాత్రం ఉండదు. సంక్రాంతి సెలవుల్లో జనవరి 11, 2026న journey start. Ticket price just 16,000 రూపాయలు మాత్రమే స్లీపర్ క్లాస్. దీనిలో ట్రైన్ టికెట్స్, ఫుడ్, అకామిడేషన్ అన్నీ ఉన్నాయి. అడ్వాన్స్ జస్ట్ 5,000 కట్టి టికెట్ బుక్ చేసుకోండి. ఇది జస్ట్ టూర్ కాదు, ఒక పుణ్యయాత్ర. మీ అమ్మా నాన్న కళ్ళలో ఆనందం చూడాలంటే వెంటనే ఈ నెంబర్లు కాల్ చేయండి. ఈ సంక్రాంతికి వాళ్ళకి ఇచ్చే పెద్ద గిఫ్ట్ ఇదే. హర హర మహాదేవ శంభో శంకర.